తనపై నమోదైన ఫార్ములా ఈ కార్ రేస్ కేసుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఒక్క పైసా కూడా అవినీతి జరగలేదన్నారు. ఏసీబీ ఎఫ్ఐఆర్ తప్పని, కేసులో ఏ పసా లేదని, అవినీతి లేనప్పుడు కేసు ఎక్కడదని వ్యాఖ్యానించారు. కేసు వాదోపవాదాల్లో కోర్టులో జడ్జి అడిగే ప్రశ్నకు ఏజీ దగ్గర సమాధానం లేదన్నారు. ఫార్ములా ఈ రేస్ కేసు ఓ లొట్టపీస్ కేసు అని ఎద్దేవా చేశారు. తను ఎలాగోలా జైలుకు పంపాలని cm revanth reddy ప్రయత్నిస్తున్నారని, అందులో భాగంగానే ఫార్ములా ఈ రేస్ కేసుతో విఫల ప్రయత్నం చేశారని కేటీఆర్ ఆరోపించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Saveen,
సుప్రీంకోర్టులో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేయబోతున్నామంటూ కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ట్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి పన్నెండు వేల కోట్ల కుంభకోణం చేయాలని చూస్తోంది. ఆ సీఎం మంత్రులు ట్రిపుల్ ఆర్ డిజైన్ మార్చి పన్నెండు వేల కోట్ల కుంభకోణం చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సర కాలంలోనూ లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అప్పులు చేశారు. ఒక్క సంక్షేమ పథకం ప్రకటించకుండా ఏ సంక్షేమ పథకానికి పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వకుండా లక్ష ముప్పై ఏడు వేల కోట్లు ఢిల్లీకి మూటలు పంపించారా అంటూ కూడా కేటీఆర్ ప్రశ్నించిన పరిస్థితి అయితే మనకు కనపడుతోంది.
Right
ప్రధానంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు సంవత్సర కాలంలో ఒక్క హామీని, ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయింది. ఈ ప్రభుత్వానికి మంత్రులకు పూర్తి స్థాయిలో నెగిటివ్ మార్కులు వేస్తున్నామంటూ కేటీఆర్ స్పష్టం చేశారు.
right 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 thank you Sabeen.